హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను ఎంతగానో ఎదురు చూస్తున్నా మా పని అండి. పుట్టి ఎప్పుడు స్టార్ట్ అయిద్దా అని చెప్పి నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి వెయిట్ చేస్తాను. పని అనేది లాస్ట్ చాలా రోజుల నుండి చాలా డిలే అయిందని చెప్పిన కదా, ఫైనల్లీ ఇప్పుడైతే పుట్టి స్టార్ట్ అవుతుందండి. నేను ప్రతిసారి లేట్ అవుతుంది అని వీడియో తీసినప్పుడల్లా చాలామంది కామెంట్ చేస్తారండి, అక్క హడావుడి పడకు, నువ్వు ఎంత హడావుడి పడితే ఇల్లు అంత మంచిగా రాదు, నీట్గా ఫినిషింగ్ రాదు, ఎంత స్లోగా జరిగితే అంత ఫినిషింగ్ వస్తుంది అంటారు. ఫస్ట్ ఒక టూ వీడియోస్ అప్పటికి నిజంగా నా మైండ్ చాలా హడావుడి అనిపించిందండి. బట్ ఆ కామెంట్స్ చూసినాక నాకు నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఓకే ఇక ఎప్పుడు అయ్యే పని అప్పుడే అవుతుంది, ఆ పని అవుతా అంటే నేను చూస్తూ పోతా, ఇక నేను టెన్షన్ తీసుకోను, హడావుడి తీసుకోను అని అయితే డిసైడ్ అయినండి. అట్లా అవుతున్న క్రమంలో చిన్నగా పుట్టి పని అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే సిమెంట్ పని అప్పుడు మనం ఎంత లేట్ చేస్తే అంత గోడలు గట్టి పడతాయి, కానీ ఈ లాస్ట్ పనికైతే అట్లా మనం అంటే గ్యాప్ ఇవ్వడాన్ని బట్టి ఏదో ఫినిషింగ్ నీట్గా వస్తుందని అట్లయితే నాకేం తెలియదండి. మరి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పుట్టి కలుపుతా అంటే ఎంత బాగుంది తెలుసా అంటే చూడ్డానికి అయితే సూపర్ ఉన్నది. అది అట్లా స్మూత్గా తిరుగుతూ ఉంటే ఇడ్లీ బ్యాటర్ కనుక మిక్సీలో పట్టినట్టుగా నీట్గా ఉన్నది అన్నట్టు. చూడండి ఎంత స్మూత్గా ఉన్నదో. అట్లా వాళ్ళు బకెట్లో హాఫ్ బకెట్ వాటర్ తీసుకొని దానికి సరిపోని పుట్టి పౌడర్ మొత్తం అందులో వేసిర్రు. వేసి ఒక మిషన్ పెట్టి కలిపేస్తారు. ఇందులో రెండు మూడు బ్రాండ్లు ఉంటాయంట. మేమైతే ఇది తీసుకున్నామండి. ఏం తీసుకున్నాం అనేది ముందు బ్యాగ్ క్లియర్గా చూపిస్తాం మీకు. ఈ పుట్టి వేసిన వాళ్ళు కూడా పక్కన బిల్డర్ హౌస్లో వేసిన వాళ్ళే అండి. మాకైతే సీలింగ్ వేసిన వాళ్ళు కూడా వాళ్ళే, ఇప్పుడు పుట్టి వేసిన వాళ్ళు కూడా వాళ్ళే అన్నమాట. కాకపోతే మేము డైరెక్ట్ వీళ్ళని కాంటాక్ట్ అవ్వకుండా మధ్యలో ఒకరు ఉంటారు కదండి, తనకు కాంటాక్ట్ అయినాం అన్నట్టు. తనని బట్టి వీళ్ళందరూ మా కొరకుకు వస్తారు. ఫస్ట్ అయితే బెడ్రూమ్లో స్టార్ట్ చేస్తానండి. మాస్టర్ బెడ్రూమ్లో కింది వరకు తనకు అందిన వరకు మొత్తం ఈరోజు వేస్తా అన్నాడు. రేపు అంటే రేపటికి పైన మొత్తం నిచ్చెనలు వేసుకొని వేస్తా అనేసి అయితే అన్నాడు. ఈ పుట్టి స్టార్ట్ చేస్తా అంటే మనసులో దేవుణ్ణి ఒకటే కోరుకున్నా అండి, నీట్గా రావాలి దేవుడా. ఇప్పుడు చాలా వరకు చాలా మిస్టేక్స్ జరిగినాయి, కొన్ని మాకు తెలిసి జరిగినాయి, కొన్ని మాకు తెలియకుండా జరిగినాయి. ఎన్నో అడ్జస్ట్ అవుతాను. ఈ పుట్టి విషయంలో కూడా మళ్ళీ ఎటువంటి మిస్టేక్ జరగొద్దని అయితే మొక్కుకున్నా అండి. అయితే పుట్టి విషయంలో నా మైండ్లో ఎప్పుడు ఒక అపోహ ఉంటుంది, ఏంటంటే ఆ పుట్టి అనేది ఇట్లా పచ్చలు పచ్చలుగా రాళ్ళు కింద పడుతుంది, మొత్తం ఇట్లా ఉబ్బినట్టుగా అక్కడ వరకు పడిపోతుంది అనేది ఒకటి నాకు ఉంటుంది అన్నట్టు. సో దాన్ని బట్టి నాకు పుట్టి అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇది కేవలం మా ఆయన ఫోర్సే అన్నట్టు. పుట్టి లేని గోడలు ఫినిషింగ్ నీట్గా ఉండదు విజ్జి, పుట్టి పెట్టకుండా ఎట్లా ఇల్లు కడదాం అనుకుంటాను అనేసి మా ఆయన నన్ను అయితే కన్విన్స్ చేసి పుట్టికైతే ఒప్పించిండు. అయితే మొత్తం అంటే నేను మా అక్క వాళ్ళ ఇంట్లో చూసిందండి, ఎక్కడికక్కడికి పచ్చలు పచ్చలు ఊడిపోయేసరికి నాకు అంత నీట్గా అనిపించకపోయేది. అరే ఇట్లు ఊడిపోతుంది ఏంది పుట్టి అనుకున్నా. బట్ ఇక వేసేదాన్ని బట్టి ఉంటుందా, పుట్టి క్వాలిటీని బట్టి ఉంటుందా అనేది మాత్రం తెలీదు. ప్రస్తుతానికైతే మేము తీసుకున్నది అయితే పర్లేదంట. పుట్టి అంటే బ్రష్తోనే వేస్తారు అనుకున్నా నేను, బట్ వీటితోనే వేస్తారు అనేది చూసిన అన్నట్టు. అంటే మా పక్కింట్లో జరుగుతుంటే చూసిన, ఇది సెకండ్ టైం అనుకోండి. అప్పటి వరకు పుట్టి అంటే నేను బ్రష్తోనే వేస్తారు అనుకున్నా, బట్ వీటితో ఇంత షార్ప్ ఆబ్జెక్ట్స్తోనే వేస్తారని అయితే తెలీదు. చాలా ఫాస్ట్గానే వేసిర్లేండి. కింద మొత్తము ఒక రోజులో అయిపోయేసిర్రు ఇద్దరు కలిసి. అంటే ఇంటి లోపల వాళ్ళకి అందేంత వరకు ఒక రోజులో కింద పుట్టి మొత్తం కంప్లీట్ చేసేసిర్రు.
మేము తీసుకుంది అయితే ఏషియన్ పెయింట్ వాల్ పుట్టి అండి. Asian paint wall putty finishing నీట్గా రాదు, ఇది వద్దు అని కొంతమంది అన్నారు. బట్ మాకు తెలిసిన బిల్డర్ అన్నయ్య ఉండి ఇదే తీసుకో బాగుంటుంది అనేసి అయితే మాకు ఇది రికమెండ్ చేసిండు అన్నట్టు. మీరు చెప్పండి, ఏషియన్ పెయింట్ వాల్ మంచిదే అంటారా? వీలైతే ఒక కామెంట్ చేయండి. నేను కొంచెం వీడియోస్ డిలే చేస్తున్నా కదండి, అయితే కొంచెం హెల్త్ బాగుండట్లేదు, అందుకని ఫీవర్ వచ్చి నేను వీడియో ఎడిట్ చేసుకుంటున్నా కానీ ఇట్లా వాయిస్ ఇవ్వడానికి నాకు ఎట్లాగానో ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఆ టైం అనేది నాకు సెట్ అవుతలేదు, పిల్లలు చూసుకుంటూ ఇంట్లో చూసుకుంటూ. బట్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. నిన్నటి వీడియోలో లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళంటే చాలా మంది చేసిర్రు, చాలా అంటే చాలా thank you అండి. సీలింగ్కి సంబంధించిన వీడియో పెట్టిన చూసిరా అండి, మాకు ఎంత ఖర్చు అయింది, మేము ఎలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము, ఏమైంది అనేది అయితే ఒక ఫుల్ వీడియో తీసిన, వీలైతే చూడండి. అయితే ఈ మూడు రూమ్లలో డిజైన్స్ ఓకే, కానీ చిన్న బెడ్రూమ్లో డిజైనే బాగాలేదన్నారండి కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళు. అంటే ఓన్లీ బాక్సులు తీసుకొచ్చి అతికిచ్చినట్టుగా ఉంది, డిజైన్ ఏం లేదన్నారు. బట్ ఓకే, మేము చూసిన పిక్కి దానికైతే కొంచెం డిఫరెన్స్ ఉన్నది, ఏం చేస్తాం, ఇక అదైతే అయిపోయింది అన్నమాట. బట్ ఓకే, మరి కలర్ కనుక చేంజ్ చేస్తే బాగుంటుందేమో. ఇదైతే నెక్స్ట్ డే అండి, వాళ్ళకి అందిన వరకు అయితే మొత్తం కింద వేసిర్రు. బట్ ఇది నెక్స్ట్ డే రోజు ఇక స్టాండ్లను బట్టి అయితే పైన వేస్తారు. నేను పిల్లల స్కూల్లో డ్రాప్ చేసి నైన్ ఫిఫ్టీన్ వరకు వచ్చేసరికి ఆల్మోస్ట్ చాలా వరకు వేసిరండి. పొద్దున్నే వచ్చిరంట. బేసిక్గా వీళ్ళు ఎప్పుడు టెన్ థర్టీకి అట్లా వస్తారు అన్నట్టు, బట్ ఆ రోజు అయితే తొందరగా వచ్చిర్రు. నేను ఇక అప్పుడు సిమెంట్ పని జరిగినంత ఎక్కువసేపు అయితే ఇంటి దగ్గర ఉండట్లేదండి. అప్పుడైతే డే మొత్తం ఇక్కడే ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడో ఒకసారి అట్లా వెళ్తానా, అటు ఇటు తిరుగుతూ ఉన్నా అన్నట్టు. డేలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ కొత్త ఇంటి దగ్గర ఉంటే కంప్లీట్ ఇక్కడ అక్కడ బయట పనులు అవన్నీ చూసుకుంటా ఉన్నా. అప్పటి లెక్క మాత్రం కంప్లీట్ అక్కడైతే ఉండట్లేదు. పుట్టితో పాటు వాటర్ ప్రూఫ్ పెయింట్ కూడా వేస్తారండి. నిన్నేమో అన్నాడు మా ఆయన, కానీ మర్చిపోయాను నేను ఆ పేరు. సెకండ్ డే రోజు అయితే నలుగురు వచ్చిరండి. ఇద్దరు పెయింట్కి సంబంధించిన వర్క్కి, ఇద్దరు పుట్టికి సంబంధించిన వర్క్కి అన్నట్టు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. వీళ్ళు వాటర్ ప్రూఫ్కి సంబంధించింది వీళ్ళు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళు వచ్చేసి లోపల కంప్లీట్ పుట్టి అనేది చేస్తారు. చూస్తానే కొంచెం లుక్ చేంజ్ అవుతుంది అనిపించిందండి, కొంచెం కొత్తగా అనిపించింది అన్నట్టు. అంటే డైలీ సిమెంట్ గోడలు చూసి చూసి ఒకటేసారి అట్లా వైట్ పెయింట్తో కనిపించేసరికి కొంచెం లుక్ డిఫరెంట్గా అనిపించింది. కొంచెం ఒక తెలియని హ్యాపీనెస్ అన్నట్టు, ఓకే భలే ఉంది కదా ఇట్లా అని. పుట్టి అయితే చిన్న చిన్న ఇక్కడ ఇట్లుంటాయి కానీ దర్వాజా దగ్గర అక్కడ ఇక్కడ అట్లాంటి వాటి దగ్గరనైతే చూసుకుంటూ జాగ్రత్తగా వేస్తూనే ఉన్నారు. అయితే తెలిసిన ఒకరు వచ్చేసి ఏమన్నారంటే, ఈ పుట్టి ఫినిషింగ్ నీట్గా వస్తలేదు అనేసి అనేసరికి అరే అవునా అనుకున్నాము. బట్ తర్వాత తెలుసుకుంటే ఇది కూడా మంచి బ్రాండే, ఏం కాదని అయితే తెలుసుకున్నామండి.
ఇంకా లేవు, పట్టుకో.
ఓ వీటికి కట్టెలు కట్టరా అన్న? ఇట్లనేనా?
ఉమ్.
పైన దేనికి కడతారు?
ఆయన పట్టుకుంటాడు.
పట్టుకొని ఉంటాడా?
ఉమ్.
మిస్ అయితే ఇదేంటిది అన్నట్టు?
మీరు రాకు.
డ్యామ్ ప్రూఫ్ అంటే
ప్లాస్టిక్ ప్లాస్టిక్ కోటింగ్ అన్నట్టు, వాటర్ పడకుండా, వాటర్ లోపల సింక్ కాకుండా.
ఆహా, ఇది వేసినాక పెయింట్ వేస్తారా?
ఉమ్.
ఓకే,
వాటర్ పడితే జారిపోతాయి ఇక గోడకు ఉంది.
అదే అదే. ఇప్పుడు పెయింటింగ్స్ కూడా ఇట్లనే వేస్తారా?
ఉమ్?
ఇట్లనే ఎక్కువ ఇట్లనే వేయాలా పెయింట్ కూడా?
ఉమ్, పెయింట్ కూడా ఇట్లనే వస్తుంది ఇక.
అయ్యో, అంటే మీకు ఇదే ఈజీయా?
ఉమ్.
ఓకే, కట్టెల కంటే అవి అడ్డుంటాయేమో.
ఉమ్. ఉమ్.
Okay okay. పని చేసుకునేటోళ్ళని చేసుకొనియొచ్చు కదా. నాకు వచ్చిన కొన్ని డౌట్లు అడిగిన అన్నట్టు. నేను అడిగిన చాలా చిన్న డౌట్లే, ఆయన నవ్వుకొని ఉంటాడు గీ అడుగుతుంది ఏందని, బట్ మనకు అది తెలియదు కదా. మొత్తానికైతే అన్న అట్లా కష్టపడి పైన ఒక అన్న పట్టుకుంటే ఈయన దాని మీద కూర్చొని రిస్క్తో కూడిన పని అండి పెయింట్ లాంటి. పాపం ఏది మిస్ అయినా వాళ్ళ కింద పడతారు కదా అనిపించింది. ఇదైతే మా పుట్టికి డ్యామ్ ప్రూఫ్కి సంబంధించిన వీడియో. డ్యామ్ ప్రూఫ్ వేస్తా అంటేనే కొంచెం వైట్ పెయింట్ కదా, యాక్చువల్లీ నేను మొత్తం వైటే అంటాను, బట్ మా ఆయన వద్దు వైట్ అంటాడు. మరి అదేమవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తా. చూడండి, ఫైనల్లీ సింగిల్ కోట్ పుట్టి మొత్తం అయిపోయింది. ఇల్లు మొత్తం ఇట్లా వైట్గా కనిపిస్తుంది. ఇన్ని రోజులు సిమెంట్ సిమెంట్ ఉండేది కదా. ఇంకా double double coating and triple coating last అప్పుడు అయితేనంటే పేపర్ కొట్టి వేస్తారంట. మరి అది ఎలా వేస్తారో అదొక్కటి కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంది అన్నట్టు, పేపర్ ఎట్లా కొడతారు అనేది అది చూడాలి. ఫైనల్లీ నేను నెక్స్ట్ డే వచ్చేసరికి వాళ్ళు సింగిల్ అది మొత్తం అయిపోయేసిర్రు అన్నట్టు ఇలా కనిపిస్తుంది లుక్. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మేము ముందుంటా. Thank you. First నా ఛానల్ చూస్తున్నట్లయితే లాస్ట్ వీడియోస్ కూడా ఉంటాయి, వీలైతే మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడండి.